Hi friends, welcome to my channel. ఇంటికి వచ్చిన మొదటి రోజే రోహిణిని చంప పగలగొట్టిన శృతి. అసలు శృతి రోహిణిని ఎందుకు కొట్టింది, ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే గుండె నిండా గుడిగంటల్లో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రవి శృతిని ఇంటికి తీసుకురమ్మని చెప్పి ప్రభావతి అయితే సత్యాన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం అయితే ప్రభావతితో అంటూ ఉంటాడు, నువ్వు మీనాని బాలుని ప్రేమగా చూస్తానంటే వాళ్ళని ఇంటికి తీసుకువస్తాను, వాళ్ళ ఇంటికి రావడానికి నేను ఒప్పుకుంటాను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే సత్యంతో అంటూ ఉంటుంది, నాకు కడుపు కోతని మిగిల్చి నన్ను నా కొడుకు నుంచి దూరం చేసిన వాణ్ణి నేను ఈ జన్మలో క్షమించను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాట విని సత్యమైతే అది కాదు ప్రభావతి అని అనగానే, చూడండి రవిని శృతిని ఇంటికి పిలుస్తాను, ఎందుకంటే రవి శృతికి ప్రమాదం ఉంది, వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు వాళ్ళ పెద్దవాళ్ళకి, అలాగే శృతిని పెళ్లి చేసుకోవాలనుకున్నవాడు రౌడీ షీటర్, ఏ టైంలో అన్నా మన రవికి అపాయం జరుగుతుంది, అందుకని వాళ్ళు మన దగ్గర ఉంటే మన రవి మనకి దక్కుతాడు. కేవలం వాళ్ళ నాన్న మీద కోపంతోనే కదా ఈ ప్రేమ పెళ్లికి మీరు వద్దన్నారు, శృతి ఏం చేసింది అని ప్రభావతి అయితే సత్యాన్ని ఒప్పిస్తుంది. తరువాత రవికి ఫోన్ చేసి శృతిని తీసుకురమ్మని చెప్తుంది. రవి అయితే శృతిని తీసుకుని ఇంటికైతే వస్తాడు. వచ్చిన తరువాత అప్పుడే ఇక రవిని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు కోపంతో రగిలిపోతూ, అసలు ఎవరు రమ్మన్నారా నిన్ను, అసలు ఎందుకొచ్చావు నువ్వు, నీకు ఈ ఇంటికి సంబంధం తెగిపోయింది, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఎక్కడికి వెళ్తాడ్రా, వాడు కూడా నీకులాగే ఇంటికి కొడుకే అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాడి వల్ల ఎన్ని సమస్యలు వచ్చాయో నీకు తెలీదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యమైతే, రే బాలు ఆగరా, నువ్వు కంగారు పడకు, ఆవేశపడకు, అయినా రవి మరొక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే మనం ఒప్పుకునే వాళ్ళం కదా. శృతి వాళ్ళ నాన్న చేసిన తప్పుకి శృతి ఏం చేస్తుంది, వాళ్ళిద్దరు ప్రేమ పెద్దవాళ్ళ వల్ల చెడిపోతుందనే భయంతోనే కదా వాళ్ళు పెళ్లి చేసుకుంది. నేను కూడా ముందు వెనక ఆలోచించకుండా తప్పు పనే చేశాను, అందుకని వాళ్ళిద్దరిని ఇంటికి రమ్మన్నాను, నువ్వు వాళ్ళని ఏమీ అనొద్దు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక సత్యం అన్న మాటలకి బాలు అయితే, నాకు మాత్రం వాడు ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అని అంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే అది కాదండి, మావయ్య గారే వాళ్ళని రమ్మని చెప్పారు కదా అని మీనా అంటూ ఉంటుంది. మధ్యలో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని మీనాని తిడుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక అది కాదండి, నా మాట వినండి అని మీనా అంటూ ఉంటే అసలేంటి నీ బాధ అంటూ మీనాని ఇక పక్కకి నెడతాడు. దాంతో మీనా ఒక్కసారే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ఇక బాలు అయితే మీనా మీనా అని అంటూ ఇక మీనాని లేపుతూ ఉంటాడు. అప్పుడే సత్యం, రే ఎంత కోపం వస్తే అంత కోపాన్ని చూపిస్తావేంట్రా, ఇప్పుడు చూడు నువ్వు తోసేయడం వల్ల తనకి ఆ తలుపు తగిలి స్పృహ కోల్పోయినట్టుంది. రే రవి వెంటనే డాక్టర్కి ఫోన్ చేయి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక డాక్టర్ అయితే ఇంటికి వస్తారు. డాక్టర్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక చెకప్ చేస్తారు మీనాని. మీనాని చెకప్ చేసి బయటికి వస్తారు. అసలు నీకు బుద్ధుందరా, తనేం చేసిందని తనని అలా నెట్టేశావు? కోపం వస్తే ఎంత కోపం వస్తే అంత కోపాన్ని చూపిస్తావా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక డాక్టర్ బయటికి వచ్చి మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు, తను ప్రెగ్నెంట్, అందుకని కాస్త కళ్ళు తిరిగి పడిపోయింది, అందులోనూ తను చాలా వీక్గా ఉంది, కాబట్టి తనని జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ డాక్టర్ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మీనా ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పిందో అప్పుడే ఇక బాలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక సత్యం అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. ఇక ముఖ్యమైన వ్యక్తి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంటికి ముందుగా రోహిణియే ఇంటి వారసుడినివ్వాలని ఎన్నో కలలు కంటున్న ప్రభావతికి ఇది షాకింగ్ న్యూసే. కానీ ప్రభావతి అయితే ఇంత కూడా ఆనందపడదు. ఇక రవి శృతి కూడా కంగ్రాచులేషన్ అంటూ మీనాకి చెప్తూ ఉంటారు. శృతి నువ్వు అడుగు పెట్టావు, ఇంట్లో గుడ్ న్యూస్ వినపడింది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీకిది గుడ్ న్యూసే, నాకే ఇది బ్యాడ్ న్యూస్ అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. వామ్మో మీనా ప్రెగ్నెంట్ అయ్యిందా, ఇప్పుడు మా అత్తగారు నన్ను ఎన్ని అంటుందో అని రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా రోహిణి అనుకునేటప్పుడే రోహిణిని తీసుకుని పక్కకు వెళ్తుంది ప్రభావతి. ఇక పక్కకి వెళ్ళి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఏంటమ్మా ఏంటిదంతా, నీకేం చెప్పాను, ఇప్పుడేం జరిగింది అని ప్రభావతి అంటూ ఉంటే అసలు మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు. అర్థం కాకపోవడానికి ఏముంది, అక్కడ చూసావా తను ప్రెగ్నెంట్ అయ్యింది, తను ప్రెగ్నెంట్ అయింది మూలానే ఇప్పుడు వాళ్ళు ఆనందంగా ఉన్నారు. మీనా కన్నా నువ్వే ముందు ఇంటికి వారసుడు ఇవ్వాలని చెప్పాను కదా, పద ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్దాం పద అని అంటూ ఉంటే ఆగండి అత్తయ్య, ఏంటి కంగారు, రేపు వెళ్దాం అని అంటూ ఉంటుంది రోహిణి. సరే అయితే రేపు దగ్గరుండి నేను తీసుకువెళ్తాను నిన్ను అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. రోహిణి అయితే ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు గనక అత్తయ్య నాతో పాటు డాక్టర్ దగ్గరికి వచ్చిందంటే నాకు ముందే ఒక ప్రెగ్నెంట్ వచ్చి డెలివరీ అయిందని డాక్టర్ చెప్తుంది. అప్పుడు నేను దాచిపెట్టిన ఈ పెద్ద రహస్యం అంతా బయటపడిపోతుంది. మోసం చేశానని నన్ను అత్తయ్య బయటికి నెట్టేస్తారు. లేదు, అలా జరగడానికి వీల్లేదు. అత్తయ్య డాక్టర్ దగ్గరికి వెళ్ళకముందే నేనే మీనా ప్రెగ్నెంట్ని పోగొట్టాలి అని అన్ తన స్నేహితురాలికి ఫోన్ చేస్తుంది. తన స్నేహితురాలికి ఫోన్ చేసి ప్రెగ్నెంట్ పోవడానికి ట్యాబ్లెట్లు పంపించమని చెప్తుంది. అప్పుడే ఇక ట్యాబ్లెట్లు అయితే పంపిస్తుంది తన స్నేహితురాలు. తరువాత వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది మీనా. అక్క, నిన్ను రెస్ట్ తీసుకోమన్నారు కదా, వంట చేస్తున్నావేంటి అని శృతి అడుగుతూ ఉంటుంది. మన ఇంట్లో తప్పదు కదమ్మా, అయిపోయిందిలే, నీకేమన్నా కావాలా అని శృతిని అడుగుతూ ఉంటుంది. నాకేమీ వద్దక్క, నువ్వు దగ్గరుండి చెప్పు, నేను చేస్తాను అని శృతి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే జ్యూస్ తీస్తుంది మీనాకి. చూడక్క, వంట పని అయిపోవస్తుంది కదా, ఈ జ్యూస్ తాగు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా శృతి వంటగదిలో ఉండడం, మీనాకి శృతి జ్యూస్ తీయడం ఇదంతా రోహిణి గమనిస్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే వంటగదిలోకి వస్తుంది. ఏం చేస్తున్నారు అంటూ వచ్చి కనిపించకుండా జ్యూస్లో ట్యాబ్లెట్లు అయితే వేస్తుంది. ఇక ట్యాబ్లెట్లు వేసి తన జేబులో ఆ ట్యాబ్లెట్లు పెట్టుకుంటున్నానని అనుకుంటూ కింద పడేస్తుంది రోహిణి. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత మీనా జ్యూస్ తీసుకొని హాల్లో సోఫాలో కూర్చొని తాగటానికి సిద్ధంగా ఉంటుంది. ఇంతలో కింద పడిపోయిన ఆ ట్యాబ్లెట్లను చూస్తుంది శృతి అయితే. శృతి చూసి వెంటనే గూగుల్లో సెర్చ్ చేస్తుంది. అప్పుడే ఇక గూగుల్లో సెర్చ్ చేయంగానే అంతలో అవి ప్రెగ్నెంట్ పోయే ట్యాబ్లెట్లని తెలుస్తాయి. ఇక అనుమానం వచ్చి అక్క ఆ జ్యూస్ తాగొద్దు నువ్వు అని అంటూ ఉంటుంది శృతి. ఇంతలో శృతి అలా అనుకునే లోపే రోహిణి మళ్ళీ వంటగదిలో వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడే శృతి వచ్చి వేటి గురించి వెతుకుతున్నావు, ఈ ట్యాబ్లెట్ల గురించేనా అని శృతి చూపిస్తుంది. అవి చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అవును, ఈ ట్యాబ్లెట్లే, ఎందుకు ఈ ట్యాబ్లెట్స్ నీకు అని అనగానే అదా హెడ్డేక్గా ఉంది అందుకనే అని తీసుకుంటుంది రోహిణి. అప్పుడే ఇక శృతి అయితే రోహిణి చంప పగలగొడుతుంది. ఇంతలో ప్రభావతి మనోజ్ వస్తారు. ఏ శృతి, ఏంటి నువ్వు చేసిన పని అని మనోజ్ అంటూ ఉంటే అప్పుడే ఇక తను చేసిన పని మీరు తెలుసుకుంటే మీరు కూడా అలాగే మాట్లాడతారు. మీనా అక్కకి ప్రెగ్నెంట్ పోగొట్టాలని మీనా అక్క తాగుతున్న జ్యూస్లో ప్రెగ్నెంట్ పోవడానికి ట్యాబ్లెట్లు కలిపింది రోహిణి అని చెప్తూ ఉంటుంది.
శృతి అయితే. అప్పుడే ఇక రోహిణి చేతిలో ఉన్న ట్యాబ్లెట్స్ని చూస్తాడు మనోజ్. తను కూడా గూగుల్లో సెర్చ్ చేస్తాడు. చెయ్యంగానే ప్రెగ్నెంట్ పోగొట్టే ట్యాబ్లెట్లు అవి, ఇంత నీచానికి దిగజారిపోతావా నువ్వు అని బాలు అయితే రోహిణిని తిడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.